మహాగణపతి మనసా స్మరామి. మరి ఈ వీడియోలో వినాయకుని గురించి కొత్త కథలను మనం తెలుసుకోబోతున్నాం, చూద్దాం. అమ్మ చేతి పసుపు బొమ్మగా ప్రాణం పోసుకోవడం, అంతలోనే పరమేశ్వరుడితో తలపడి శిరస్సును కోల్పోవడం, గజాసురుడి తలను జోడించుకుని గజాననుడిగా అవతరించడం, భాద్రపద శుక్ల చవితి నాడు విఘ్నాధిపతిగా బాధ్యతలు స్వీకరించడం మనకు తెలిసిన వ్రతకథ. గణపతి ఘనతకు ఇది ఒక కోణమే. అష్టాదశ పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు ఆ వామనాకారుడి విరాట్ రూపాన్ని, మంగళ స్వరూపాన్ని పరిపూర్ణంగా తెలియజేస్తాయి. శ్రీ గణనాథుడు ఆద్యాంతరహితుడు, సనాతనుడు. సృష్టి ఆరంభంలో మేరు పర్వతాన్ని తలపించే మహా ఆకారంతో, దివ్య ఆభరణాలతో, నాలుగు చేతులలో ఖడ్గం, కేటం, ధనస్సు, శక్తి ఆయుధాలతో త్రిమూర్తులకు దర్శనమిచ్చాడు. ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూసి అజం నిర్వికల్పం నిరాకారమేకం నిరానందమానందం అద్వైతపూర్ణం పరం నిర్గుణం నిర్విశేషం నిరీహం పరబ్రహ్మరూపం గణేశాం భజేమా. నువ్వు అఖండుడివి, పరిపూర్ణుడివి, పరబ్రహ్మ స్వరూపుడివి అంటూ బ్రహ్మాదులు ఆ తేజోరాశి ముందు చేతులు జోడించారని వేదవ్యాస విరచిత గణేశ పురాణం చెబుతుంది. గణపతిని వేదాలు గణానాం త్వ గణపతీం అని కీర్తించాయి. ఉపనిషత్తులు పరమపురుషుడిగా కొలిచాయి. పురాణాలు విఘ్నాధిపతిగా ఆమోదించాయి. దుష్ట శిక్షణ కోసం గణనాథుడు ఒక్కో యుగంలో ఒక్కో అవతారాన్ని ధరించాడు. కృతయుగంలో కాశ్యప మహాముని పుత్రుడిగా జన్మించి మహోత్కట వినాయకుడిగా పూజలు అందుకున్నాడు. త్రేతాయుగంలో శివపార్వతుల ముద్దు బిడ్డగా పుట్టి మయూరేశుడిగా నెమలిపైన ఊరేగాడు. ద్వాపర యుగంలో గజాననుడిగా సుప్రసిద్ధుడై మూషిక వాహనం ఎక్కాడు. కలియుగంలో ధూమకేతుగా అవతరించి ధర్మ సంస్థాపనకు పూనుకుంటాడని ఓన. అయితే ఇప్పుడు మనం బాలగణపతి గురించి చూద్దాం. ప్రాచీనుడైన ఆది గణపతి శివపార్వతుల ప్రియ తనయుడిగా అవతరించడం అనేది తనే పాత్రధారిగా, తానే సూత్రధారిగా రచించుకున్న జగన్నాటకంలో ఒక చిన్న భాగం. గణేశ పురాణం ప్రకారం పండంటి బిడ్డ కోసం పార్వతీదేవి శ్రావణ చతుర్థి నుంచి భాద్రపద చతుర్థి వరకు పుణ్యక వ్రతాన్ని ఆచరించింది. ఆ నోము ఫలంగా గర్భం ధరించింది. ఓంకార స్వరూపుడిని కడుపున మోస్తున్న తన ఇల్లాలు సాయంత్రాలు సేదతీరడానికి పరమశివుడు కైలాసంలో అందమైన ఉద్యానవనాన్ని సృష్టించాడు. ఓ సాయంత్రం గిరిజ ఆ తోటలో విహారిస్తుండగా సింధూరాసురుడు చూశాడు. ఆమె పొట్టలోని బిడ్డ సామాన్యుడు కాదని, రాక్షసాంతకుడని గ్రహించి సూక్ష్మ రూపంలో శ్వాసతో పాటే పార్వతీ పొట్టలోకి ప్రవేశించి గర్భస్థ శిశువు తలను కర్కశంగా చిదిమేశాడు. దీంతో నవమాసాల తర్వాత తలలేని బిడ్డ జన్మించాడు. ఆ వికృత రూపాన్ని చూసి పార్వతి తట్టుకోలేకపోయింది. ఇల్లాలి శోకాన్ని తీర్చడానికి అప్పటికే తాను సంహరించిన గజాసురుడి శిరస్సును తెచ్చి ఆ మొండానికి అతికించాడు శివుడు. ఆ బాలుడు బాల్యంలోనే సకల శాస్త్రాలు నేర్చాడు. యుద్ధ విద్యల్లో ఆరితేరాడు. అమ్మ అనుమతి తీసుకుని సింధూరాసురుడి పైన సమరానికి బయలుదేరాడు. కయ్యానికి కాలు దువ్వుతున్న ఆ పాలబుగ్గల పసివాడిని చూసి సింధూరాసురుడు ఆశ్చర్యపోయాడు. బాలగణపతిని భయపెట్టడానికి రాక్షస మాయలన్నీ ప్రదర్శించాడు. అయినా గణేశుడు బెదరలేదు. ఇంతై ఇంతింతై అంతరిక్షమంత ఎత్తుకు విస్తరించి సింధూరాసురుడిని అరచేతిలోకి తీసుకుని ముద్దగా చేసి రక్తాన్ని పిండేశాడు. ఆ రుధిరాన్ని సింధూరంలా ఒళ్ళంతా పూసుకున్నాడు. విజేతగా తిరిగొచ్చిన విఘ్నరాజుకు మంగళహారతులు ఇచ్చింది సర్వమంగళ.
వీరగణపతి.
ఋషిపత్ని అదితికి కూడా తనను కనిపించే భాగ్యాన్ని ప్రసాదించాడు త్రిలోక పూజ్యుడు. అది కూడా వ్యాసుల వారు ప్రస్తావించిన అవతార విశేషమే. అంగదేశంలో రౌద్రకేతుడనే సజ్జనుడు ఉండేవాడు. అతని ఇల్లాలు శారద. ఆ దంపతులకు ఇద్దరు పిల్లలు, దేవాంతకుడు, నరాంతకుడు. వారికి సాక్షాత్తు నారదుల వారే మంత్రోపదేశం చేశారు. ఆ ప్రభావంతో ఇద్దరిలోనూ ఆధ్యాత్మిక చింతన పెరిగింది. తపస్సు కోసం అడవుల బాట పట్టారు. నిద్రాహారాలు మానేసి పంచాక్షరిని జపించారు. ఆ భక్తికి మెచ్చిన శివుడు పార్వతీ సమేతంగా దర్శనమిచ్చి ఏదైనా వరం కోరుకోమని అన్నాడు. ఆ మాట వినగానే అసుర సోదరుల్లో దురాశ మొదలైంది. దైవ మానవ మృగాలతో తమకు చావు లేకుండా చూడమని వేడుకున్నారు. సృష్టిలోని ఏ ఆయుధానికి కూడా తమను ఖండించే శక్తి ఉండకూడదని షరతు పెట్టారు. భక్త సులభుడు కదా, కాదంటాడా? తదాస్తు అని ఆశీర్వదించాడు. ఆ వర గర్వంతో దేవాంతక నరాంతకుల కళ్ళు నెత్తికెక్కాయి. ముల్లోకాలపైకి దండెత్తారు. అదే సమయంలో కాశ్యపుడు ఇల్లాలు అదితికి పరమాత్మనుడి జన్మనివ్వాలనే కోరిక కలిగింది. వినాయకుడిని ఉద్దేశించి గొప్ప తపస్సు చేసింది. ఆమె భక్తికి మెచ్చిన గజాననుడు ఆ ఇంటి బిడ్డగా పుట్టాడు. పసితనంలోనే ఉద్దతుడు, దుందువుడు మొదలైన రాక్షసుల్ని సంహరించాడు.
ఓ సందర్భంలో అమ్మ అతిథికి తన నోట బ్రహ్మాండాలు చూపించాడు. నారదుడి ద్వారా ఆ బాలకుడి అవతార రహస్యాన్ని తెలుసుకున్న దేవగణమంతా కాశ్యపుడి ఆశ్రమానికి తరలివచ్చింది. గణపతిని శరణు వేడింది. దృఢ నిశ్చయంతో దుష్ట సంహార బాధ్యత తీసుకున్నాడు ఆశ్రిత రక్షకుడు. గజముఖంతో దండెత్తి వస్తున్న ఆ రౌద్ర రూపాన్ని చూడగానే రాక్షస సోదరులకు వణుకు పుట్టింది. ఏ అస్త్రశస్త్రాలతోనూ చావు లేకుండా శివుడి వరం పొందారు కాబట్టి తన పదునైన దంతంతో గుచ్చి గుచ్చి సంహరించాడు వక్రతుండు. ఆ విజయాన్ని ముల్లోకాలు పండుగ చేసుకున్నాయి. మరి ఈరోజు మనం ఇప్పుడు గరిక గణపతి గురించి చెప్పుకుందాం. విలువైన ఆభరణాలు అలంకరించకపోయినా, ఘనమైన నైవేద్యాలు సమర్పించకపోయినా ప్రమోదుడు పట్టించుకోడు. గరిక పూజ చేయకపోతే మాత్రం పసిబిడ్డలా చిన్నబుచ్చుకుంటాడు. పురాణాల్లో దుర్వాంకురాలతో ముడిపడిన కథ ఒకటి ఉంది. పూర్వం అవంతిపురాన్ని సులభుడనే రాజు పరిపాలించేవాడు. అతను ఓ రోజు సతీ సమేతంగా ఆలయానికి వెళ్ళాడు. ఆ దంపతులు పూజలో ఉండగా ఓ యాచకుడు ప్రేలాపనలు చేస్తూ గుళ్ళో కాలు పెట్టాడు. ఆ అరుపులకు ప్రభువు ఏకాగ్రతకు భంగం కలిగింది. అతన్ని తీవ్రంగా మందలించాడు. దీంతో యాచకుడి అహం దెబ్బతింది. ఆవేశంతో, రాజా, నువ్వు వచ్చే జన్మలో ఎద్దుగా జన్మిస్తావు అని శపించాడు. దీంతో పక్కనే ఉన్న మహారాణి నొచ్చుకొని, ప్రభువులనే అంత మాట అంటావా, నువ్వు గాడిదగా పుడతావు అని బిచ్చగాడికి శాపం పెట్టింది. యాచకుడు కూడా అంతే తీవ్రంగా స్పందించాడు. వచ్చే జన్మలో నువ్వు నాలాగే కటిక దరిద్రాన్ని అనుభవిస్తావు అని తిడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ముగ్గురి మాటలు నిజం అయ్యాయి. మరు జన్మలో ఆ ముగ్గురు శాపగ్రస్త జీవితాలతో ఓ వినాయకుడి ఆలయానికి చేరుకున్నారు. అప్పటికే ఆ ప్రాంతంలో కుండపోతగా వర్షం కురుస్తోంది. ఆకలి తీరే మార్గం లేక గుడి ఆవరణలో మొలిచిన గరికను తెచ్చుకొని ఓ చోట పోగేసింది పేదరాలు. అందులోని ఓ గడ్డి పరక గాలికి కొట్టుకొని వెళ్ళి వినాయక విగ్రహం మీద పడింది. మరోపక్క ఆ గడ్డి మీద గాడిద కన్ను పడింది. ఎద్దు కూడా ఆశగా అటువైపు అడుగులేసింది. దీంతో ఆమె ఆ రెండు జీవాలను కర్రతో తరిమి కొట్టింది. భయంతో ఎద్దు గాడిద గర్భాలయ ప్రదక్షిణ మార్గంలో పరుగులు పెట్టాయి. దుర్వాంకురాన్ని సమర్పించిన పుణ్యానికి రాణికి ఆలయ ప్రదక్షిణలు ఫలితంగా రాజుకు పేదకు శాపం తీరిపోయింది. ఈ సంఘటన భాద్రపద చతుర్థి నాడే జరిగింది. గణపతిని వాక్స్వరూపునిగా కీర్తిస్తాయి ఉపనిషత్తులు. చిన్న చిన్న విషయాలకే మనసు మీద నియంత్రణ కోల్పోయి మాట తూలుతుంటారు చాలామంది. అలాంటి వారికి ఈ ఉదంతం ద్వారా ఓ హెచ్చరిక చేశాడు వాగీశుడు.
అందుకనే తొందరపడి నోటికి ఏదొస్తే అది గబగబా అనద్దు అని చెప్పి పెద్దలు అంటారన్నమాట. ఎందుకంటే తదాస్తు దేవతలు ఉంటారు, అందుకని తొందరపడి ఏమీ ఎవరిని అనద్దు. పురాణ గణపతి వినాయకుడు కళ్యాణకారకుడు. ప్రతి పురాణంలోనూ సంక్షోభ సమయాల్లో ప్రత్యక్షమై మంచిని గెలిపిస్తాడు. మహామహా దేవతలకు మహర్షులకు కర్తవ్యాన్ని బోధించిన సందర్భాలు ఉన్నాయి. ఒకానొక సమయంలో బ్రహ్మదేవుడిలోని అహంకారాన్ని పటాపంచలు చేసి సృష్టి కార్యాన్ని ఆరంభించడానికి సరిపడా దైవిక శక్తిని ప్రసాదించాడు. ఆ కృతజ్ఞత కొద్దీ చతుర్ముఖుడు భక్తితో చతుర్భుజుడిని పూజించి సిద్ధి బుద్ధి అనే ఇద్దరు దివ్యకాంతలను దక్షిణగా సమర్పించాడు. కష్టకాలాల్లో శంకరుడు విష్ణువుకు, బ్రహ్మ వ్యాసుడికి, బృహస్పతి మహేంద్రుడికి గణేశ మంత్రాన్ని ఉపదేశించినట్టుగా పురాణ ప్రస్తావనలు ఉన్నాయి. తన కంటి చూపుకు బూడిదైపోయిన మన్మధుడికి మళ్ళీ తానే వినాయకుడి ఏకాక్షర మంత్రాన్ని బోధించి మార్గదర్శనం చేశాడు శివుడు. దీంతో ఆ వలపుల దేవుడు తనకో రూపం ఇవ్వమంటూ కాలస్వరూప గణపతిని ఉపాసించాడు. ఆ సాధనకు మెచ్చిన విఘ్నాధిపతి ద్వాపరలో శ్రీకృష్ణుడి సతీమణి రుక్మిణి గర్భంలో ప్రద్యుమ్నుడిగా జన్మించేలా వరం అనుగ్రహించాడు. త్రిపురాసుర యుద్ధం సమయంలో పరమేశ్వరుడు తన చిన్న కొడుకు కుమారస్వామికి వరద గణపతి వ్రత విధానాన్ని బోధించాడట. ఓ సందర్భంలో శివుడి మెడలోని వాసుకి తన బలాన్ని తలచుకొని మిడిసిపడుతుంటే ఆ అహంకారాన్ని చూసి శివుడికి కోపం వచ్చింది. తీసి నేలకేసి కొట్టాడు. దీంతో 10 తలలు 100 ముక్కలైపోయాయి. పరమేశ్వరుడి ఆగ్రహానికి గురైన ఆ సర్పరాజుకు గణేశ షడాక్షర మహామంత్రాన్ని ఉపదేశించాడు నారద మహర్షి. ఆ మంత్ర మహిమతో గణపతి దివ్య సాక్షాత్కారాన్ని పొందాడు వాసుకి. ఆ 1000 ముక్కలు 1000 తలలు అవుతాయి. ఇక నుంచి
సహస్రఫణిగా చరితార్థుడవు అవుతావు
అని వరం ఇచ్చాడు అభయ గణపతి. అంతేకాదు, నాగాభరణమై తన ఉదరానికి అలంకారంగా వర్ధిల్లే భాగ్యాన్ని కూడా ప్రసాదించాడు. విజయ సోపానాలపైన బుద్ధి సిద్ధి గణపతి ఆధీనంలోనే ఉంటాయి. లక్ష్యం విషయంలో స్పష్టత ఉన్నప్పుడే మనం బుద్ధిని సమర్థంగా ఉపయోగిస్తాం, త్వరితంగా సిద్ధిని పొందుతాం. ఏ పనినైనా ప్రారంభిస్తున్నప్పుడు తొలుత అవిఘ్నమనుచు స్మరించే సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర రూపం మనకు స్పష్టతను ప్రసాదిస్తుంది. అయినా కొన్నిసార్లు అజ్ఞానంతోనో అహంకారం వల్లనో ఉమాసుతుడి ఉనికినే ప్రశ్నిస్తాం. అంతిమంగా ఆ ఫలితాన్ని అనుభవిస్తాం.
మధుకైటభుల సంహారానికి బయలుదేరినప్పుడు మాట మాత్రంగా అయినా ఆయన గణపతిని స్మరించలేదు. దీంతో 5000 సంవత్సరాలు పోరాడిన శత్రువుని గెలవలేకపోయాడు. ఓ దశలో తీవ్రంగా అలసిపోయాడు కూడా. ఆ సమయంలో శివుడి సలహాతో విఘ్నేశ్వరుడిని ప్రార్థించాడు. అంతే, పరిస్థితులు అనుకూలించాయి. ఒక్క దెబ్బకు ఇద్దరి రాక్షసులు రాలిపోయారు. వ్యాసుల వారు సైతం పురాణ రచనకు పూనుకున్నప్పుడు సకల విద్యలకు ఒజ్జ అయిన బొజ్జ గణపతిని చిన్న చూపు చూశారు. దీంతో ఆయన కలం మొరాయించింది, భావాధార ఆగిపోయింది. వెంటనే తన తప్పు తెలుసుకుని విద్యాగణపతి ప్రార్థనతో రచనకు ఉపక్రమించారు.
గణేశ పురాణంలోని బ్రహ్మ వ్యాస సంవాదంలో ఈ విషయాన్ని స్వయంగా ప్రస్తావించారు కృష్ణద్వైపాయనుల వారు. వాక్రాన్ తుండయాతీత వక్రతుండ, వక్రాలను అంటే అవరోధాలను ముక్కలు చేసేవాడే వక్రతుండు. వినాయక కటాక్షం తర్వాత వ్యాసుల వారి కలానికి 1000 ఏనుగుల బలం వచ్చింది. చదువుల సారమైన దేవుడే రాయసాకారుడి స్థానంలో కూర్చొని అష్టాదశ పురాణాలకు అక్షర రూపం ఇచ్చాడు. గణపతి స్తోత్రంతోనే ఘంటాన్ని కదిలించడం తరాల సాహితీ సంప్రదాయం. కవిత్రయం కూడా ఆ బాటలోనే నడిచింది.
పోతనామాత్యుడైతే శ్రీభాగవతంలో అధరమొప్ప మృక్యుడుదు ఆద్రిసుత హృదయానురాగ సంపాదికి దోషాభేదికి ప్రసన్న వినోదికి విఘ్న వాల్లికాచేదికి మంజువాదికి అంటూ గణనాథుడికి అక్షరా అభిషేకం చేస్తాడు. పిల్లలు కాసేపు అమ్మ ఒడిలో సెదతీరుతారు, కాసేపు నాన్న నెత్తిన ఎక్కుతారు. కొన్నిసార్లు రారా బంగారం అంటూ అమ్మ గోముగా పిలుస్తుంది. నా బిడ్డ నా దగ్గరికే వస్తాడు అంటూ నాన్న పోటీగా చేతులు చాస్తాడు. ఎటువైపు మొగ్గాలో అర్థం కాక బిత్తర చూపులు చూస్తాడు బిడ్డడు. గణపతికి మాత్రం ఆ సమస్య ఉండదట. కన్నవారిది అర్ధనారీశ్వర తత్వం కదా. అటు సగం అమ్మ ఇటు సగం నాన్న కాబట్టి ఒకేసారి ఇద్దరి అనురాగాన్ని ఆస్వాదిస్తాడు. ఒక చేత్తో అమ్మ చనుబాలు చప్పరిస్తూ మరో చేతితో నాన్న మెడలోని నాగుపాముతో ఆడుకుంటాడట. మనుచరిత్రలో పెద్దన వర్ణన ఇది. గణపతిని కవిం కవీనాం అని కీర్తిస్తుంది వేదం. ఆయన కవులకే కవి. సాహితీవేత్తలకు అక్షర సంపాదతో పాటు
అక్షయమైన సృజనను ప్రసాదిస్తాడు.
సహనం, దయ, కరుణ, నిలకడ గజరాజు లక్షణాలని చెబుతారు. ఇవి సజ్జనుల గుణాలు కూడా. వాటిని కనుక వంట పట్టించుకుంటే ఏ అవరోధాలు ఉండవు, ఎలాంటి అపజయాలు ఎదురుకావు, దుఃఖాలు ఆమడ దూరంలో ఆగిపోతాయి. అందులోనూ గణపతి స్వతహాగా ఆనంద స్వరూపుడు. సహనం, దయ, కరుణ, నిలకడ గజరాజు లక్షణాలని చెబుతారు.
ఇవి సజ్జనుల గుణాలు కూడా. వాటిని కనుక వంట పట్టించుకుంటే ఏ అవరోధాలు ఉండవు, ఎలాంటి అపజయాలు ఎదురుకావు, దుఃఖాలు ఆమడ దూరంలో ఆగిపోతాయి. అందులోనూ గణపతి స్వతహాగా ఆనంద స్వరూపుడు. ఆనందాత్మ గణేశోయం అనే మాట ఉండనే ఉంది. ఆ రూపాన్ని చూడగానే మనసుకు హాయిగా అనిపిస్తుంది, ఒత్తిడి ఎగిరిపోతుంది, కోపతాపాలు మాయమైపోతాయి. అందుకే కావచ్చు జంబుకేశ్వర క్షేత్రంలో రౌద్రరూపిణి అయిన అఖిలాండేశ్వరిని శాంతపరచడానికి ఆమె ఎదురుగా మందహాస గణపతిని ప్రతిష్ఠించారు ఆదిశంకరాచార్యులు. అయితే ఒక షరతు, వంకర నవ్వులంటే మాత్రం ఆయనకు చికాకు. చవితి నాడు తన బాణ పొట్టను చూసి వెటకారంగా నవ్విన పాపానికి చంద్రుడికి ఏ గతి పట్టిందో తెలుసుగా. భండాసురుడనే రాక్షసుడి పీడ విరగడ చేయడానికే ఆ బ్రహ్మాండ స్వరూపుడు మహాగణపతిగా ఆవిర్భవించాడు. అలసట, దిగులు, అతినిద్ర, పిరికితనం, ఆత్మన్యూనత, అస్పష్టత, బిడియం ఎవరి విజయానికైనా అడ్డుగోడలే. అందుకే భండాసురుడు ఆ దుర్లక్షణాలన్నీ ఓ చోట గుదిగుచ్చి ఓ విఘ్న యంత్రాన్ని తయారు చేశాడు. దాన్ని దేవతల మీదికి ప్రయోగించాడు. ఇంకేముంది, దేవసేనను బద్ధకం ఆవహించింది. సరిగ్గా అప్పుడే లలితాదేవి శివుడి వైపు చూసి అర్థవంతంగా అరనవ్వు నవ్వింది. ఆ దరహాసంలోంచి గణపతి పుట్టుకొచ్చాడు. భండాసురుడి విఘ్న యంత్రాన్ని ముక్కలు చేసి దేవతలకు ఆత్మవిశ్వాసం ప్రసాదించాడు. నిర్విఘ్నంగా రాక్షస సంహారం జరిగిపోయింది. ప్రతి కల్పంలో, ప్రతి యుగంలో ఏదో ఓ రూపంలో రాక్షస సంతతి విజృంభిస్తూనే ఉంది. క్రమంగా ఆ అసురత్వం ఆలోచనల్ని ఆక్రమిస్తుంది. ఈ సంక్లిష్ట పరిస్థితుల్లో మంచిని నిలబెట్టడానికి ఓ మహానాయకుడి అవసరాన్ని గుర్తించారు త్రిమూర్తులు. ఆ పదవికి గజాననుడే తగిన వాడని తీర్మానించారు. భాద్రపద శుక్ల చతుర్థి నాడు ముక్కోటి దేవతల జయాజయ ధ్వానాల నడుమ విజయ గణపతి విఘ్న నాయకుడిగా పట్టాభిషేకం చేసుకున్నాడు. ఆ సందర్భంగా సకల లోకాలు చేతులు జోడించి ప్రార్థించాయి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. స్వామిని ప్రకృతి పురుష సమ్మేళనంగా వర్ణిస్తాయి పురాణాలు. కుడివైపు పురుష రూపంతో, ఎడమవైపు స్త్రీ రూపంతో ధ్యానించారు మహర్షులు. విఘ్నరాజును వల్లభ గణపతిగాను పూజిస్తారు. ఆయన ఒడిలో ఇల్లాలు వల్లభాదేవి కూర్చొని ఉంటుంది. ఆమె మారీచి మహర్షి తపోఫలం, శక్తి స్వరూపిణి.
మహాసురుడు, మాదాసురుడు, లోభాసురుడు, క్రోధాసురుడు మొదలైన వారిని ఓడించాడు గణపతి. వారంతా మనలోని అసుర గుణాలకు ప్రతీకలు. సాక్షాత్తు విష్ణుమూర్తే పార్వతీ పరమేశ్వరుల నోముల పంటగా పుట్టాడని చెబుతోంది బ్రహ్మ వైవర్త పురాణం. అనింజుడు అనే యక్షుడు ఆశ కొద్దీ జగన్మాత సమక్షంలోనే జ్ఞానామృతాన్ని ఎలుక రూపంలో వెళ్ళి ఆరగించాడు. దీంతో అమ్మవారు మూషికమై జన్మించమంటూ శపించింది. అనింజుడు తప్పును మన్నించి తన వాహనంగా ఎంచుకున్నాడు గణపతి. వేదం గణాధ్యక్షుడిని బ్రాహ్మణస్పతిగా కొనియాడింది. బ్రాహ్మణం అంటే జ్ఞానం, జ్ఞానానికి అధిపతి అన్నమాట. బీత తమిళనాడులోని తిలాతర్పణపురిలో గణపతి నరముఖంతో దర్శనమిస్తాడు. కలహాలు తీర్చే దేవుడిగా, జ్ఞాపక శక్తి ప్రదాతగా ఇక్కడ దేవుడి పేరు. తల్లి బిడ్డల్ని వేరు చేసి చూడకూడదని అంటారు. అందుకేనేమో కొన్ని ప్రాంతాల్లో వినాయక చవితికి గౌరీ గణేష పూజ చేస్తారు. ఓం గం గణపతియే నమః. Please like, share and subscribe my channel. Thank you for watching.